నమస్తే, welcome to పొలిటెంట్ మీడియా. భక్తి భాస్కర చూస్తున్న వాళ్ళందరికీ ముందుగా నమస్తే అండి. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, త్రి జగద్గురు పీఠం చైర్మన్ వారసురాలు మైలవరపు నాగమణి గారు ఉన్నారు. మరి అమ్మతో మాట్లాడి మనకున్న సందేహాల గురించి అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మ.
నమస్కారం అమ్మా.
అమ్మ, ఇప్పుడు ఈ నెల మొత్తం చూసుకున్నట్లయితే సూర్యుడికి చాలా ప్రత్యేకత కదా.
అవునవును. అవును.
అయితే ఇప్పుడు మనకి రథసప్తమి రాబోతుంది కాబట్టి ఆ రోజు ప్రత్యేకత ఏంటి, మనం పాటించవలసిన నియమాలు అంటూ ఉన్నాయి అక్కడ?
చాలా మంచిది. ఇవాళ ఈ రథసప్తమి అనేది చాలా విశేషంగా ఏంటంటే అమ్మా, ఆదివారంతో కూడొచ్చింది.
ఆదివారం కూడా సూర్యుడికి
ఆ! ఎందుకో అన్నీ అట్లా వస్తున్నాయి. ఆదివారం అమావాస్య, ఆదివారం రథసప్తమి, అలాగే చాలా విశేషంగా వస్తున్నాయి ఈ సంవత్సరంలో.
<laughs>
ఆదివారం రావటం వల్ల ఏంటంటే, ఆదివారం మన రవివారం, భానుడికి సంబంధించిన వారం అని అంటాం కదా.
అంటారు.
ఎట్లాగో మనం ఈ రోజున కూడా రథసప్తమి రోజున కూడా పాలు పొంగించడం అనేది చాలా విశేషం. ఈ పాలు పొంగించే విషయ విషయంలో ఎప్పుడైనా మనం పాలు అనేవి ఇంట్లో స్టవ్ మీద పొంగించుకుంటూ ఉంటాం.
హ్మ్.
కానీ ఇవాళ అలా కాదు. బయట మనకు తులసి కోట ఎక్కడైతే ఉందో అక్కడ చక్కగా ముగ్గేసుకుని, ఆవు పేడతో నీళ్లు చల్లి ముగ్గేసుకుని, అక్కడ మనం ఈ నెలంతా ధనుర్మాసం నెలంతా ఆవు పిడ గొబ్బెమ్మలు పెడతాం కదా, గొబ్బెమ్మలు అవి ఒక పూజ నైవేద్యంతో అతి భక్తితో పెట్టేవి.
హ్మ్.
ఆ గొబ్బెమ్మలకి చాలా విశేషం ఉంటుంది. ఆ గొబ్బెమ్మలు ఎండుంటాయి ఈ సప్తమి రోజుకి.
హ్మ్.
కాబట్టి ఆ గొబ్బెమ్మల్ని దాలి అని గుండ్రంగా చక్కగా పేరుస్తారు ఒక పొయ్యిలాగా.
హ్మ్.
పేర్చిన తర్వాత దాన్ని కూడా కర్పూరంతో చక్కగా రాజేసి, కాస్త పసుపు, కుంకుమ, గంధం సమర్పించి, ధూపదీపాలు నైవేద్యాలు చేసి రాజేసిన తర్వాత ఒక ఇత్తడి పాత్రలో పాలు పెడతారు దాని మీద. పాలు పెట్టిన తర్వాత సూర్యకిరణాలు అలా పడుతూ ఉంటాయి.
హ్మ్.
ఏదైనా పొద్దున పూట చక్కగా చేసుకోవాలమ్మా, మరీ ఎండెక్కి అలా చేసుకోకూడదు ఏ కార్యక్రమం అయినా. చేసిన తర్వాత పాలు పొంగుతాయి. పొంగినప్పుడు ఇంట్లో ఎవరైతే ఆడవాళ్ళు చక్కగా ఉన్నారో వాళ్ళందరూ బియ్యం కడిగి తలో కాస్త ఆ పాలు పొంగల్లో వేస్తారు.
హ్మ్.
ఆ పొంగిన పాలల్లో వేస్తారు. వేస్తే అది చక్కటి పాయసం అవుతుంది. అయిన తర్వాత ఆ మన తులసి కోట దగ్గరే ఆ పాలు పొంగించే స్థానంలోనే ఒక చక్కగా ఒక పీట వేసుకుని, ఆ పీటను కూడా శుభ్రంగా కడిగి తుడిచి చక్కటి ముగ్గేసుకుని, దాని మీద ఏం చేస్తారంటే చిక్కుడు ఆకులు ఉంటాయి కదా, ఆ చిక్కుడు ఆకులను తీసుకొచ్చి ఆ చిక్కుడు ఆకుల మీద ఈ పాయసాన్ని పెడతాం.
హ్మ్.
కొద్ది కొద్దిగా పాయసాన్ని పెడతాం. పెట్టిన తర్వాత అవే చిక్కుడు కాయల్ని తీసుకొచ్చి, గోరుచిక్కుడు కాదమ్మా, పెద్ద చిక్కుడుకాయలు తీసుకొచ్చి మనం ఏంటంటే రథాలలే తయారు చేస్తారు.
హ్మ్. ఆహా!
రథాలలే తయారు చేసి అక్కడ పెట్టుకుని సాక్షాత్తు సూర్యనారాయణమూర్తికి అర్ఘ్యపార్ఘ్యాదులు ఇచ్చుకుని నైవేద్యం పెట్టడం జరుగుతుంది. ఎట్లాగో మనం సూర్య నమస్కారాలు అనేవి చేసుకుంటాం కదా. రవి సూర్య ఖగపూష హిరణ్య గర్భ మారీచ ఆదిత్య అస్క భాస్కరేభ్యో నమః, శ్రీ సూర్యనారాయణ స్వామినే నమః, ఆత్మ ప్రతిష్ఠ నమస్కారాన్ అనని పన్నెండు నమస్కారాలు చేసుకుని శుద్ధ జలాలు మనం ఇత్తడి చెంబుతో కానీ రాగి చెంబుతో కానీ తీసుకుని స్వామికి శుద్ధ జలాలు సమర్పించుకోవాలి.
తర్పణగా ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత ఈ ధూపదీప నైవేద్యాలన్నీ ఇక్కడ ఉండే సమర్పించేసేసి ఆ ప్రసాదం ఇంటిల్లిపాది తీసుకోవటం అనేది రథసప్తమి రోజున విశేషంగా చేసుకునేది.
హ్మ్.
తర్వాత ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో, ఎందుకంటే అమ్మ ఆరోగ్యం భాస్కరాదిత్యం అన్నారు కదా, కాబట్టి ఎవరైనా కంటి చూపు తగ్గుతోంది, లేకపోతే చర్మవ్యాధి సమస్యలు ఉన్నాయి అనుకున్న వాళ్ళు కానీ, తీరని అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు అనుకున్న వాళ్ళు కానీ చక్కగా ఈ రోజున సూర్యోపాసన చేయటం, సూర్యోపాసన వచ్చిన వాళ్ళ చేత కాస్త జపం కానీ ఏమన్నా చేసుకోవటం, వాళ్ళు సూర్య యంత్రాన్ని అది వేసి విశేషంగా ఒక జపాలు చేస్తారు, వాళ్ళే చేయగలరు.
అంటారు కదా! హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఒంటి కాలు మీద నిలబడి చాలాసేపు జపం చేయటం అనేది ఆ సాధకుల వల్లే అవుతుంది.
కష్టం.
ఇట్లాంటి కార్యక్రమాలన్నీ మనం చేసుకోవటం, సూర్యుడికి సంబంధించిన హోమాలు చేసుకోవటం, ఏదన్నా సూర్యుడితో కూడి ఏదన్నా ఉండకూడని గ్రహాలు, పాపగ్రహాలు ఏవైనా వారితో గనక ఉన్నట్టయితే ఈ గ్రహాలకు సంబంధించిన జపాలు, తర్పణాలు కార్యక్రమాలు చేసుకోవటం జాతకపరంగా ఇట్లాంటివన్నీ ఈ రోజున మనం ఆచరించుకుంటే ఎంతో మంచిది.
హ్మ్. హ్మ్.
ఈ రోజున కూడా యథావిధిగా ఈ రథసప్తమి రోజున ఇంకొక విశేషం ఏంటంటేనమ్మా, ఆడవాళ్ళు కొన్ని కొన్ని నోములు పడతాం మనం.
ఆహా!
ఆ నోములు పట్టడానికి ఎప్పుడు పడితే అప్పుడు పట్టేది కాదు. రథసప్తమి రోజునే ఏ నోమైనా పట్టాలని శాస్త్రం చెప్తుంది. ఆ!
రధసప్తమి రోజు ఏదైనా ఇంకా ఏ నోములకు సంబంధించి ప్రారంభం.
ఆ! ఏ నోమైనా ఈరోజు ప్రారంభం చేసుకోవాలి. మీరు పసుపు కొమ్ముల నోము కానీ, నందికేశ్వరుడి నోము కానీ, ఏ నోములైతే మీరు ఆచరించాలనుకుంటున్నారో, నూటెనిమిది పూలు, రకాల పూలు నోము కానీ, ఇట్లా రకరకాల నోములు ఉన్నాయి కదా మనకి.
హ్మ్. హ్మ్.
ఆ నోములు ప్రారంభం ఈరోజు చేసుకుంటారు అని కూడా మనకి చెప్పబడుతోంది. కాబట్టి ఇట్లాంటి నోములు మనం ఆచరించుకోవటం అంటే ప్రారంభం చేసుకోవటం.
హ్మ్.
చక్కగా బ్రాహ్మణి పిలుచుకుని ఈ నోము మేము ఈ రోజు నుంచి సంకల్ప సిద్ధితో మేము ప్రారంభిస్తున్నాము, తర్వాత నిదానంగా పూర్తి చేసుకుంటాము. పదహారు ఫలాల నోము కానీ ఇలాంటివి ఉంటాయి కదా.
హ్మ్.
ఈ నోములన్నీ ఇట్లా ఉంటాయని ఈ రోజున ప్రారంభించి చేసుకోవటం, ఇట్లాంటి సూర్యనారాయణమూర్తికి సంబంధించినవన్నీ మనం చేసుకోవటం అనేది చాలా ఉత్తమోత్తమం.
హ్మ్.
ఎందుకంటే సూర్యుడు సూర్య భగవానుడు పూర్తిగా దక్షిణ భాగానికి వచ్చి ఉత్తరంగా ప్రయాణించే టైంలో ఈ రోజు నుంచి రథాలు నిలబడతాయి అని ఒక మాట కూడా అంటారు.
హ్మ్.
అందుకే తప్పకుండా ఇళ్ల ముందు ఈ రోజున రథం ముగ్గులేస్తారు.
రథం ముగ్గులేస్తారు. అవును.
అంటే భగవానుడు ఇప్పుడు మనకి పగలు పొద్దు చాలా తక్కువ ఉంటుంది ఇప్పటిదాకా, ఇక నుంచి పొద్దు కాస్త నిలబడుతుంది.
హ్మ్. హ్మ్. ఎక్కువసేపు ఉంటుంది.
ఆ కొద్దిగా నిలబడుతూ ఉంటుంది, అంటే ఎక్కువసేపు కాదు, ఈ రోజు నుంచి ప్రారంభమవుతుంది. అందుకే ఈ రోజు రథసప్తమి నుంచి రథాలు నిలబడతాయి అని ఒక మాట కూడా పల్లెటూరులో మనం మాట్లాడుకోవటం కూడా జరుగుతుంది.
అయితే అమ్మా, ఆ రోజు ఏదైనా దానాలంటూ సూర్యుడికి సంబంధించి ఇవ్వచ్చంటారా?
తప్పకుండా ఏ ఏ గుమ్మడి పండు దానం చేసుకోవచ్చు,
ఎలాంటి దానాలు చేయాలి?
హ్మ్.
ఏమ్మా అంటే సూర్యుడికి సంబంధించింది కాబట్టి గుమ్మడి పండు దానం చేసుకోవచ్చు. ఎందుకంటే కుటుంబ క్షేమము, పిల్లల ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి కోసం గుమ్మడి పండుకు మనకి నిదర్శనం. కాబట్టి పట్టి గుమ్మడి పండు దానం చేసుకోవచ్చు. విశేషంగా సూర్యభగవానుడికి సంబంధించిన ఏ దానము, ఏ ఏ ధాన్యాలు ఉన్నాయి నవధాన్యాల్లో ఆ దానాన్ని మనం చేసుకోవచ్చు, హోమాలు చేసుకోవచ్చు. శక్తి కొద్దీ మీరు ఏ దానం చేసుకోవాలనుకుంటే ఆ దాన ధర్మాలు చేసుకోవచ్చు.
చాలా చక్కగా తెలియజేశారమ్మా, ధన్యవాదాలు.
మంచిది.